మాజీ మంత్రి పేర్ని నాని రేషన్ బియ్యం కేసు విచారణపై కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్ స్పందించారు. బియ్యం మాయం కేసులో వివరాలు ఉంటే ఇవ్వాలని పేర్ని నానికి నోటీసులు ఇచ్చామని స్పందించకపోవడంతో మరోసారి నోటీసులు ఇస్తామని వెల్లడించారు. రేషన్ బియ్యం మిస్సింగ్పై ఇప్పటికే కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నామన్నారు. విచారణ త్వరగా పూర్తి చేసి కేసును కొలికి తెస్తామని స్పష్టం చేశారు.
మనం మన జిల్లాలో ఈ యొక్క సివిల్ సప్లైస్ బఫర్ గోడౌన్లో జరిగినటువంటి అవకతవకలు అట్లాగే షార్టేజ్ విషయంలో మనం ఆల్రెడీ ఒక బందర్ రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో పోలీసులు తరోగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఆ బియ్యం షార్టేజ్ ఎలా వచ్చింది, అవి ఎక్కడికి వెళ్ళినాయి అనే దాని మీద కూడా మేము పూర్తి విచారణ చేస్తూ ఉన్నాము. సంబంధించినటువంటి రికార్డ్స్ అట్లాగే అక్కడ ఉపయోగించినటువంటి సిపియు కూడా మేము సీజ్ చేయడం జరిగింది. దాన్ని ఎఫ్ఎస్ఎల్కి పంపడం జరిగింది. అట్లాగే దీంట్లో ప్రాథమికంగా ఒక ఇద్దరు ముద్దాయిల మీద కంప్లైంట్ చేయడం జరిగింది. దాంట్లో ఒకరు యాంటిసిపేటరీ బెయిల్ కూడా మూవ్ చేశారు. దానికి స్ట్రాంగ్గా మేము కౌంటర్ కూడా ఇవ్వడం జరిగింది. సో దీంట్లో రెండవ వ్యక్తి వచ్చేసి మానస తేజ. ఇతను ఆ యొక్క గోడౌన్కి కేర్ టేకర్గా మేనేజర్గా ఉన్నాడు. సో అతని కోసం మేము గాలింపు చర్యలు చేపడతా ఉన్నాము. సో ఈ ఇది త్వరితగతిన దీనికి ఇన్వెస్టిగేషన్ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి దీన్ని ఒక కొలిక్కి తీసుకురావడం జరుగుతుంది. కంప్లైంట్ రాగానే చాలా స్విఫ్ట్గా మేము దీంట్లో త్రీ పార్టీస్ని కూడా ఫామ్ చేసి ముద్దాయిలను పట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము.